పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలు కీర్తిశేషులు బసిరెడ్డి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జౌకుపల్లి వాస్తవ్యులు ముప్పై వేలు మరియు కీర్తిశేషులు బసిరెడ్డి చిన్నబైపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జయరామరెడ్డి గారి కుమారులు జౌకుపల్లి వారు ముప్పై వేల రూపాయలు ఇరువురు ఆ యొక్క బసిరెడ్డి కుటుంబ సభ్యులు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. అయిపోయింది. ఆ మడ్లకి ఆ క్లాప్స్ కొట్టండి మరి గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ. హలో. రెండో బహుమతి, మూడో బహుమతి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పరిసమానం చేయాలి. ముప్పై ముప్పై చేయాలి. రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా మరియు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండు మూడు బహుమతులు కైవసం చేస్తున్నారు. ఇద్దరు రైతులు రండన్న. సరే మీరు కింద పంచుకోండి. రెండో బహుమతి దాతలైనటువంటి కీర్తిశేషులు డి పెద్ద సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కొత్తపల్లి వారు ముప్పై వేలు, కీర్తిశేషులు డి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బారెడ్డి కొత్తపల్లి వారు పదివేల రూపాయలు, నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. కొట్టండి మరి క్లాప్స్ కొట్టండి అందరు గట్టిగా చెప్పండి. దీనికి కొట్టరు కానీ ఇప్పుడు డ్యాన్స్ ఎత్తే కొడతారు కదా. రైట్.
ఏది ఇప్పుడు తీసిన విన్ని ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ కూడా మళ్ళీ నాకు పంపి ఫోటో.
కుమారుడు రామ్ సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి.
శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత. రెండు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని మూడో బహుమతిని ఇరువురు సమానంగా దూరాన్ని లాగి కైవసం చేసుకున్నారు. కొట్టండి మరి, క్లాప్స్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్. నాలుగో బహుమతిని సాధించిన వారు పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ ఫరీద్ బాషా మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత. ఆ మరి కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి గట్టిగా చెప్పట్లు కొట్టాలా?
ఓకే.
రైట్. ఐదో బహుమతి సాధించిన వారు నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు దేవినేని చిన్న సుబ్బిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సిద్ధారెడ్డి గారు కొత్తపల్లి వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. డబ్బు చేతిలో పెడితే కొడతారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ఓకే.
ఇట్లా మైకులు మాకు ఆడబెట్టరే. ఆరో బహుమతి సాధించిన వారు మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నూట అరవై అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అన్నెపు తిరుపాలరెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి గారు కొత్తపల్లి వారు బహుకరిస్తున్నారు. బండి వెంకట శివారెడ్డి గారు దివ్వూరులు మీరు తీసుకోండి.
పోరా. అబ్బా, నేను తీసుకోలేను. కాదు, తీసుకో మాకు. అయినా వద్దు పోనా, బాగుండదు.
రామాయస్నురా, రేపు చేసేది ఈ పొద్దు చేస్తున్నారు. ఆరో బహుమతి దాత ఏనా? ఆరో బహుమతి దాత అన్నెపు తిరుపాల్ రెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి కొత్తపల్లి వారు అందజేస్తున్నారు ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని. కొట్టండి, క్లాస్ కొట్టాలా గట్టిగా చెప్పట్లు.
రైట్. ఏడవ బహుమతి సాధించిన వారు బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేవినేని సుబ్బ చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిరెడ్డి గారు కొత్తపల్లి వారు అందజేస్తున్నారు. రైట్, గట్టిగా చప్పట్లు. మరి లాస్ట్గా చివరిగా రైట్.